ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న ఏపీ పవర్ న్యూస్ కు స్వాగతం.
Welcome to A P Power News. పాముకి చికిత్స చేసిన వైద్యుడు, గాయపడిన శ్వేతనాగుకు శస్త్రచికిత్స, ఎనిమిది కుట్లు వేసి ప్రాణం కాపాడిన వైద్యుడు.
మల్కాపురం స్థానిక నేవల్ క్యాంటీన్లో అరుదైన శ్వేతనాగు కలకలం సృష్టించింది. క్యాంటీన్ స్టోర్ రూమ్ లో ఉన్న ఒక అట్టపెట్టెలో దాగి ఉన్న ఈ పామును సిబ్బంది గుర్తించారు. భయాందోళనకు గురైన వారు వెంటనే మల్కాపురంకు చెందిన ప్రముఖ స్నేక్ క్యాచర్ నాగరాజుకు సమాచారం అందించారు. సంఘటన స్థలానికి చేరుకున్న నాగరాజు స్టోర్ రూమ్ లోని అట్టపెట్టెలో ఉన్న శ్వేతనాగును చాకచక్యంగా పట్టుకున్నారు. అయితే పామును పరిశీలించిన ఆయన దానికి గాయమైనట్లు గమనించారు. వెంటనే స్పందించిన నాగరాజు గాయపడిన శ్వేతనాగును మల్కాపురం వెటర్నరీ హాస్పిటల్ కి తరలించారు. అక్కడ వెటర్నరీ డాక్టర్ సునీల్ ఆ పామును పరీక్షించారు. గాయం కొంత లోతుగా ఉండడంతో దానికి డాక్టర్ సునీల్ ఏకంగా ఎనిమిది కుట్లు వేసి శస్త్రచికిత్సను విజయవంతంగా పూర్తి చేశారు. సమయానికి చికిత్స అందించడం ద్వారా శ్వేతనాగు ప్రాణాలను కాపాడారు. ఒక పాముకు, అందున అరుదైన శ్వేతనాగుకు ఎనిమిది కుట్లు వేసి చికిత్స అందించిన డాక్టర్ సునీల్ పైన, గాయాన్ని గమనించి వెంటనే హాస్పిటల్ కి తరలించిన స్నేక్ క్యాచర్ నాగరాజు పైన స్థానికులు ప్రశంసలు కురిపిస్తున్నారు.
అదే దాని చేపలాగా ఉందంటున్నాను. అదే అదే.
ఇది తెల్ల నాగు, ఇది శ్వేతనాగు.
చేప.
ఓకే.
వీడియో తీశారు.
అది ఆ రిబ్బు బయటకు వచ్చింది కదా.
చాలా
అదే.
ఇప్పుడే పావన్ గారు ఒకటి చూపించారండి, సేమ్ అటు ఇటు సేమ్ ఒకలా
కాదు, ఇది పైన మామూలుగానే ఉంది.
దీనికి ఎందుకు రెండు వైపులా దెబ్బలు తగిలాయి మరి?
అదే.
ఇటువైపు దెబ్బలు తగిలి హీలింగ్ అయిపోయింది.
అది నొప్పడంలోనే
అటు యాక్చువల్ ఇటు పక్కన ఉంది.
అటువైపు
అటు ఒక పక్క ఉంటుంది, పక్కన బయట పక్కన.
సైడ్ ఇలా ఇచ్చింది కర్వ్, ఆ దెబ్బ తగిలి హీల్ అయిపోయింది. ఇది దెబ్బ తగిలింది, అది కూడా హీల్ అయిపోయింది.
అయిపోతుంది.
నాగరాజు తీసుకొచ్చాడు.
అది కట్ చేయాలండి, కట్ చేయాలి.
అయిపోతుంది కానీ అది
పార్లు ఉంటే నీకు ఎలా చూసి తెలుస్తుంది పార్లు?
తోక దగ్గర కూడా ఎట్టుంది
అది ఎన్ని సుమారు నాగరాజు ఎన్ని సంవత్సరాలు ఉంటుందండి?
ఏండి ఉంటుంది అది ఆరు ఆరు సంవత్సరాలు ఉంటుంది.
ఆరంటే పాము జీవితం ఏంటి?
ఆటండి.
ఎన్నాళ్ళు ఉంటుంది పాము జీవితం?
పాము జీవితం అనేది ఎప్పుడు అంటే నాకు దాని నమ్మకం ఉంటుందండి, ఎప్పుడు ఉంటుంది హెల్ప్ ఇస్తాను.
అంటే ఒరిజినల్గా దాని శాశ్వత జీవితం అంతరించిపోవడానికి సార్
లైటింగ్ వస్తుంది.
ఒక ఎనిమిది ఎనిమిది సంవత్సరాలు
తాతగారు మీరు
దాని ఊపిరి చూసావా?
తీసండి, తీసండి, తీసండి సార్.
బాడీ మొత్తం ఊపిరి తీసుకుంటుంది.
నాగరాజు గారు
అండి.
అప్రమత్తంగా ఉండండి.
ఒక ఫోటో తీయమా?
ఇప్పుడు ఇప్పుడు చూడండి.